మహాత్మా జ్యోతిరావు పూలే జీవిత చరిత్రను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకుని ప్రజాసేవలో భాగస్వాములు అవ్వాలని ప్రజలకు పిఠాపురం నియోజకవర్గ YSR Congress party incharge Vanga Geetha Vishwanath పిలుపునిచ్చారు. మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని పిఠాపురంలో పిఠాపురం నియోజకవర్గం YSR Congress party incharge Vanga Geetha Vishwanath ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పిఠాపురం మహారాజాకోట ఆవరణలో గల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి వంగ గీత విశ్వనాథ్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వంగ గీత విశ్వనాథ్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు గండేపల్లి బాబీ, పిఠాపురం పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రావుల మాధవరావు, కాకినాడ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం అధ్యక్షుడు లోవరాజు, బొనసల శివ, వర్ధినేటి శ్రీను, జోగా రత్నరాజు, గ్రంథి గణేష్, పితాని కాశీ, సూరవరపు అయ్యన్న, వరద శేషు, ఉలవల భూషణం, పెద్దింటి మసీన్ రెడ్డి, వజ్రపు బాబీ, అరికెల వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, బడుగు బలహీన వర్గాల యొక్క బ్రతుకు కోసం 1800 సంవత్సరంలో ఆయన జన్మించి అప్పటికి ఉన్న పరిస్థితులు, అప్పటికున్న బలహీన వర్గాలకు ఉన్న ఇబ్బందులు, మరి వీటిని అన్నింటినీ కూడా మూఢనమ్మకాలు, వీటిని అన్నింటినీ కూడా ఎదిరించి నిలబడి మరి సమాజాన్ని ఉద్ధరించడానికి మనందరికీ కూడా భగవంతుడిచ్చిన ఒక వ్యక్తిగా బాబా ఫూలే మనందరికీ కూడా ఈ దేశానికి ఎంతో సేవ చేయటం జరిగింది. ఈరోజు జయంతి, బాబా ఫూలే జయంతి సందర్భంగా పిఠాపురం నియోజకవర్గం Ysrcp నాయకులు, కార్యకర్తలు, ఈ నియోజకవర్గంలో ఉన్న అందరూ కూడా మహాత్మా బాబా పూలేకి ఘనమైన నివాళుని పార్టీ కార్యాలయంలో అందరూ కూడా అర్పించడం జరిగింది. వారిని ఎప్పుడు కూడా మనం గుర్తు చేసుకుంటూ ఉండాలి, వారికి ఎప్పుడు కూడా మనం మననం చేసుకుంటూ ఉండాలి. స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయిపోయినప్పటికీ కూడా ఇంకా వెనకబాటుతనము, ఇంకా మూఢాచారాలు, ఇంకా అవిద్య, ఇవన్నీ కూడా ఇంకా ఉంటున్నాయంటే ఇంకా ప్రభుత్వాలు చేయాల్సినవి చాలా ఉంది. ఇన్ని సంవత్సరాలు ఎంత చేసినా కూడా ఇంకా అందరికీ కూడా భారత రాజ్యాంగం ప్రకారము అందించిన అందరికీ సమాన విద్య, అందరికీ సమాన హక్కులు, అందరికీ సమాన ఆరోగ్యం, సమాన ఉన్నతి, ఇవన్నీ కూడా రాజకీయాల్లో కూడా ఉన్నతి రావాలి అంటే తప్పనిసరిగా మహాత్మా బాబా పూలే యొక్క ఆదర్శాలని ఆశయంగా తీసుకుని సమాజం నడవడమే కాదు, ఈ ప్రభుత్వం కూడా నడవాలి. ఆ విధంగా సమాజాన్ని నడిపించాల్సిన బాధ్యత కూడా ఉంది. కాబట్టి బడుగు బలహీన వర్గాలకి అండగా ఉండాల్సిన బాధ్యత మనందరికీ ఉంది, ప్రభుత్వానికి ఉంది.
అంతేకాదు, ఇక్కడ చెప్పుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే మొట్టమొదటి టీచర్గా కూడా బాబా పూలే యొక్క సతీమణి గారు వారు మరి సావిత్రిబాయి పూలే కూడా వారు ఆమెకి విద్య నేర్పి ఆమెని మొదటి టీచర్గా పెట్టి సమాజం అందరికీ, మహిళలందరికీ కూడా ఆదర్శంగా ఈరోజు మేమందరం ఉంటున్నామంటే ఆ రోజు వారందరూ నిలబడి ఆ రోజు ఎన్నో అడ్డంకులను ఎదుర్కొని ఎన్నో త్యాగాలు చేసి జీవితాల్ని అర్పించిన వ్యక్తి బాబా పూలే. బడుగు బలహీన వర్గాలకి ఆదర్శప్రాయుడు, నిరంతరం కూడా స్మరణం చేసుకోవాల్సిన వ్యక్తి బాబా పూలే. వారికి ఘనమైన నివాళిని YSRCP party తరఫున మేమందరం కూడా అర్పిస్తున్నాం.